Pemmasani Chandrasekhar మొదటిసారి ఎంపీగా గెలుపు, వెంటనే కేంద్ర మంత్రిగా బాధ్యతలు. ఎవరికీ దక్కని అరుదైన అవకాశం దక్కించుకున్న ఈ Guntur MP Pemmasani Chandrasekhar life story ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
నేను పుట్టిన గడ్డకు సేవ చేయాలని వచ్చిన వ్యక్తి చంద్రశేఖర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ఒక సాధారణ మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టిన కుర్రాడు ప్రభుత్వ పాఠశాలలో కష్టపడి చదువుకుని విదేశాలకు వెళ్ళాడు. అక్కడ తన ప్రతిభతో వ్యాపార రంగంలో రాణించి గణనీయ విజయం సాధించారు. అయితే ఎన్ని కోట్లు సంపాదించినా తన వారి కోసం, తాను పుట్టి పెరిగిన దేశం కోసం ఏదైనా చేయాలనే కోరికతో తిరిగి స్వదేశానికి చేరుకున్నారు. ఈ తరుణంలో రాజకీయాల్లో చేరి తన ప్రజల కోసం క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. ఇది చూస్తుంటే ఏదో సినిమా స్టోరీలా ఉంది కదా, కానీ ఇది రియల్ స్టోరీ, రీల్ స్టోరీ కాదు. ఈ స్టోరీలో కథానాయకుడే pemmasani chandrasekhar. ఆయన 2024 ఎన్నికల్లో గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు రంగంలోకి దిగారు. ఈ నేపథ్యంలో ఎన్ఆర్ఐ వైద్య నిపుణుడు pemmasani chandrasekhar రియల్ స్టోరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. pemmasani chandrasekhar 1976 మార్చి 7న గుంటూరు జిల్లా తెనాలి తాలూకా బుర్రెపాలెంలో జన్మించారు. చంద్రశేఖర్ తల్లిదండ్రులు సువర్చల, సాంబశివరావు. ఆయనకు ఒక సోదరుడు. మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన ఆయన చిన్నతనంలో ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా సాధారణమైన జీవితాన్ని గడిపారు. ఆయన పుట్టింది బుర్రెపాలెంలో అయినా ఆయన బాల్యంలో కొంతకాలం పాటు నరసరావుపేటలో ఉన్నారు. ఆయన చిన్నప్పటి నుంచి మంచి ప్రతిభను కనపరిచేవారు. 1991లో తన 10th class, 1993లో ఇంటర్ పూర్తి చేశారు. డాక్టర్ కావాలనే కలతో 1993-94లో ఎంబీబీఎస్ ఎంట్రన్స్లో 27వ ర్యాంకు సాధించి హైదరాబాద్ ఉస్మానియాలో సీట్ సాధించారు. అప్పట్లో తెలుగు మీడియంలో చదువుకుని ఇంత మంచి ర్యాంక్ సాధించినందుకు ఆయన్ను ఎంతో మంది ప్రశంసించారు. మెడిసిన్ పూర్తి చేసిన చంద్రశేఖర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం 2000లో అమెరికాకు వెళ్లారు. పీజీ పూర్తి చేసిన తరువాత అక్కడే ప్రపంచవ్యాప్తంగా జాన్ యూనివర్సిటీలో 5 ఏళ్ల పాటు టీచింగ్ ఫ్యాకల్టీగా కొనసాగారు. మరోవైపు మెడికల్ లైసెన్స్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయి విద్యార్థులకు సహాయం చేసేవారు. చాలా తక్కువ ధరకు తాను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ని ఆన్లైన్లో అందించేవారు. చంద్రశేఖర్ ఆ ప్రయత్నానికి మంచి ఆదరణ దక్కింది. ఆ టైంలో చంద్రశేఖర్ రాసిన మెటీరియల్కు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. విద్యార్థుల కోసం యూవరల్డ్ ఆన్లైనింగ్ సంస్థను ప్రారంభించారు. ఇందులో నర్సింగ్, ఫార్మసీ, న్యాయ, వాణిజ్యం, అకౌంటింగ్ విభాగాలలో లైసెన్సింగ్ పరీక్షలకు శిక్షణ ఇచ్చేవారు. వారికి అద్భుతమైన మెటీరియల్ అందించేవారు. అలా తన వ్యాపారాన్ని పెంచుకుంటూ అమెరికాలో ఒక ఎంటర్ప్రీనియర్గా అవతరించారు. చంద్రశేఖర్ అమెరికా ఫిజిషియన్ అసోసియేషన్లో సభ్యుడిగా చేరారు. అక్కడ ఎన్ఆర్ఐలకు ఉచిత వైద్య సేవలు అందించారు. అమెరికాలో వైద్య విద్య అధ్యాపకుడుగా, ఫిజిషియన్గా సేవలు అందించారు. ఈ సమయంలో పెమ్మసాని ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఎన్ఆర్ఐలకు ఉచిత వైద్య సేవలు అందించారు. వైద్య బీమా లేక ఇబ్బందులు పడుతున్న ప్రవాస భారతీయులకు అండగా నిలిచారు. తన వ్యాపారంలో రాణించిన ఆయన తన పుట్టిన గడ్డ కోసం ఏదైనా చేయాలనే ఉద్దేశంతో స్వదేశానికి వచ్చారు.
ఈ తరుణంలో పల్నాడు ప్రాంత వాసుల ప్రధాన సమస్యగా ఉన్న నీటి కొరతను తీర్చేశారు. ఈ క్రమంలో వందల సంఖ్యలో బోర్వెల్స్, ఆర్ఓ ప్లాంట్లను ఏర్పాటు చేశారు. గ్రామీణ ప్రాంతంలో అంతర్జాతీయ స్థాయి విద్యా ప్రమాణాలు అందించేలా బెస్ట్ బెరీ అనే స్కూల్ ప్రారంభించారు. అలాగే పెమ్మసాని అనే ట్రస్ట్ ఏర్పాటు చేసి పేద ప్రజలకు, స్వచ్ఛంద సంస్థలకు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. pemmasani chandrasekhar తండ్రి సాంబశివరావుకు ఎన్టీ రామారావు అంటే చాలా ఇష్టం. ఈ కారణంతోనే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ తర్వాత నరసరావుపేట పట్టణ ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. ఇలా తన తండ్రి కొనసాగిన పార్టీలో చంద్రశేఖర్ చేరారు. ఆయనకు చంద్రబాబు అంటే చాలా ఇష్టం. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమెరికాలో పర్యటిస్తున్న వేళ ఎక్కడ సమావేశాలు ఏర్పాటు చేసినా ఆ సమావేశాలకు చంద్రశేఖర్ తప్పకుండా హాజరయ్యేవాడు. ఆ సమయంలోనే చంద్రబాబుతో ముఖాముఖి పరిచయం ఏర్పడింది. చంద్రశేఖర్ సాధించిన విజయాన్ని చూసి చంద్రబాబు కూడా ఎంతో అభిమానించారు. అలా రాజకీయాలపై మరింత ఆసక్తి పెంచుకుని చంద్రబాబు టీడీపీతో కలిసి పనిచేయడం ప్రారంభించారు. 2014లో టీడీపీ నుంచి నరసరావుపేట లోక్సభ టికెట్ కోసం ప్రయత్నించారు. 2014 నుంచి 2019లో మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావు అవకాశం ఇవ్వడంతో ఆయన కొంతకాలం వేచి ఉన్నారు. ఆ తరుణంలో 2024 పార్లమెంట్ ఎన్నికల్లో గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం అందుకున్నారు. ఇప్పుడు కేంద్ర మంత్రిగా ప్రమాణం చేశారు.